అధ్యాయము 18వ వచనం
పునరుత్థానం లేదని చెప్పడి
నేను చదువుతానమ్మా. పునరుత్థానం లేదని చెప్పాడు సద్దూకయ్యులు ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, కామా ఉందా? బోధకుడా ఏదో చెప్తున్నారు వాళ్ళు. పెళ్ళయింది, భర్త చనిపోయాడు, తర్వాత ఆయనకి పెళ్ళయింది, ఆయన చనిపోయాడు. ఇలాగా మొత్తం 7 వివాహం చేసుకున్నారు. 7 కూడా చనిపోయారు. పునరుత్థాన దినాన్ని ఈ స్త్రీ ఎవరికి భార్య? మీరు చెప్తే ఏం చెప్తారు? మీరు ఒకరు చేసుకున్న అతనికి అంటారు. మన బుర్ర అలా ఉంటుంది, మన మట్టి బుర్ర అలా ఉంటుంది. ఏమంటారు ఆయన? మొదటే ఆయన చేసుకున్నారంట, చనిపోయాడంట. రెండో ఆయన, మూడో ఆయన, నాలుగో ఆయన, ఐదో ఆయన, ఆరో ఆయన, 7 చేసుకున్నారంట. 7 తర్వాత ఈ స్త్రీ పునరుద్ధాన దినమునందు ఈమె ఎవరికి భార్య? 25వ వచనం మనం చూద్దాం. అందులో
వారు మృతులలో నుండి లేచినప్పుడు
24వ వచనం, అందుకు యేసు, మీరు లేఖనములు గాని దేవుని శక్తిని గాని ఎరగక పొరపాటు వలనే పొరపాటు పడుచున్నారు.
అందుకు యేసు, మీరు లేఖనములు గాని దేవుని శక్తి ఎరగక వారు మృతులలో నుండి
ఆగాలి, పొరపాటు పడిపోతున్నాం. దేవుని శక్తిని తెలుసుకోలేకపోతున్నాం, దేవుని విధానాన్ని మనం తెలుసుకోలేకపోతున్నాం, దేవుని పరిశుద్ధతను మనం తెలుసుకోలేకపోతున్నాం. సద్దుకాయల దగ్గర నుంచి నీవు నేర్చుకోవచ్చిన పాఠం ఏంటంటే, నేను సజీవుడును, నేను బ్రతికున్నాను. ఒక మరణం వస్తుంది, అది భౌతికమైన మరణం. ఇంకో మరణం వస్తుంది, ఆత్మీయంగా నేను చంపేస్తాడు వాడు. ఏమంటది? మీరు ఎఫెసీయులకు రాసిన పత్రిక 2 మొదటి వచనంలో, మీరు మీ అపరాధముల చేతను పాపము చేతను చచ్చేవారు. అల్టిమేట్ గా చచ్చిపోయావు నువ్వు లోపల, అల్టిమేట్ గా చనిపోయావు నువ్వు. పండు తినొద్దన్నాడు దేవుడు, అంతేనా? ఆదాముకి తినేశారా? తినేసిన తర్వాత రాగలరా దేవుడి దగ్గరికి? వాళ్ళు ఎలా చనిపోయారు? ఆత్మ మరణము, ఆత్మీయంగా నువ్వు చనిపోయావు.
ఆత్మీయంగా నువ్వు చనిపోయావు. నువ్వు ఆత్మీయంగా చనిపోయిన నీవు ప్రభు వల్ల లేపబడాలి. ప్రభు వాక్యం వల్ల నీవు లేపబడాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో ఉంటది, మీరు అపరాధముల చేతను పాపము చేతను చచ్చిన వారనగా. ఇప్పుడు మీరు పాస్టర్ గారి దగ్గరికి వచ్చారు, బాప్తిసం తీసుకున్నారు. బాప్తిసం తీసుకున్న తర్వాత నువ్వేమో ఏమో పునరుద్ధానాన్ని నమ్మవు, లేఖనములను నమ్మవు, లేఖనముల యొక్క శక్తిని నమ్మవు, దేవుని శక్తిని నమ్మిన తర్వాత నువ్వేమో లేపబడ్డావు. మరి ఇంకా నువ్వు బాప్తిసం తీసుకోకుండా లోకంలో తిరుగుతున్నావంటే ఏంటి నీ సంగతి? ఏం చెప్పండి, ఎందుకు తిరుగుతున్నావు? ఇంకా బాప్తిసం తీసుకోలేదంటే ఏంటి నీ లోటుపాట్లు ఏంటి? నువ్వు గ్రహించుకోవాలి. నువ్వు త్వరగా బాప్తిసం తీసుకోకపోతే నీకు ప్రమాదం, నీకు ప్రమాదం. అంత్యదినాన్ని నేను వాళ్ళని లేపుతానంటారు. యోహాను సువార్త 11 అధ్యాయము, యోహాను సువార్త 12 11 అధ్యాయము 25 వచనం చూడండి. యోహాను సువార్త 11 అనుకుంటాను, 11:25.
అందుకు యేసు పునరుత్థానమును
చదవమ్మా. అందుకు యేసు పునరుద్ధానమును జీవమును నేనే, నాయందు విశ్వాసం ఉంచువాడు చనిపోయినను బ్రతుకును. నాయందు విశ్వాసం ఉంచువాడు చనిపోయినను బ్రతుకుతాడు. విశ్వాసం ఉంచావా? విశ్వాసం ఉంచావా? పరీక్షించుకోవాలి నువ్వు. పునరుద్ధానంలో నేను పాలు భాగస్తున్నా, నిన్ను నువ్వు పరీక్షించుకోవాలి. పునరుద్ధానంలో నాకు భాగం ఉందా? ప్రభులో ప్రభు యొక్క స్వరూపంగా మార్చగలనా అన్నది నువ్వు తెలుసుకోవాలి. ఏమైందమ్మా? తెలుసుకోవాలి, నువ్వు గ్రహించాలి. ఆ గ్రహించి మనసు నీకు ఉండాలి. అలా గ్రహించలేరు ఎవరు? సద్దుకాయులు. కాబట్టి మోషే ఎవరిని చూసి పొదలో మాట్లాడుతున్నప్పుడు దేవుడు ఏం ప్రత్యక్షమిస్తున్నాడంటే, నేను అబ్రాహాము దేవుడును, ఇస్సాకు దేవుడును, యాకోబు దేవుడును అన్నప్పటికీ మోషేకి ఏం గుర్తొచ్చింది? పునరుద్ధానుడగు యేసును కలిగి ఉన్నారు వాళ్ళు. నిజ జీవితంలో దేవుని కలిగి ఉన్నారు. యేసు ప్రభు గారిని చూశారు. చూసి పునరుత్థానమందు అబ్రాహం గారు లెగిస్తారు, ఇస్సాక్ గారు లెగిస్తారు, యాకోబు గారు లెగిస్తారని ఎవరికి చెప్తున్నారు? ఆయన మోషేకి చెప్పినప్పటికీ మోషే పరిగెట్టుకుంటూ ఇశ్రాయేల్ని, ఆ బానిసంలో ఉన్న ఇశ్రాయేల్ అందరినీ విడిపించడానికి పరిగెత్తుకు వెళ్ళిపోయాడు. అర్థమవుతుందా? పునరుత్థానం అంటే ఏంటి? పునరుత్థానం నీవే. ఎలా అవుతావు పునరుత్థానము? యేసు ప్రభు గారిని నువ్వు ధరించుకోవడం వల్ల పునరుత్థానంలో నీకు బాగా, ఆ భాగాన్ని నువ్వు కలిగి ఉండాలి.